Hi friends, welcome back to NagaVlogs. నేను మళ్ళీ ఈరోజు పటేల్ కుంట పార్క్కి వచ్చేసాను. కూకట్పల్లిలో ఉంది ఇది, విజయనగర్ కాలనీ. సో ఈరోజు నేను ఎంత టైంలో ఎంత డిస్టెన్స్ వాకింగ్ చేస్తానో మీకు అయితే చూపిస్తాను. క్విక్గా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మళ్ళీ కవర్ చేస్తాను. లోపలికి వచ్చేసి నా వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. Active time zero, so zero minutes and zero kilometers. నేను ఈరోజు ఎంత వాకింగ్ డిస్టెన్స్ ఎంత టైంలో కవర్ చేస్తానో మీకైతే చూపిస్తాను. లోపలికి వచ్చే ముందు అయితే నాకైతే పార్క్ ఎంట్రీ ఫీ అయితే ఛార్జ్ చేశారు. ఈవినింగ్ కాదు, నేను లాస్ట్ వీడియోలో ఈవినింగ్ ఛార్జ్ చేస్తారని చెప్పేసాను. మార్నింగ్ కూడా ఎంట్రీ ఫీ తీసుకుంటారు ఫైవ్ రూపీస్, లేదా పాస్ తీసుకోవాలంటే pass fifty rupees. So pass తీసుకున్నా బెటర్. ఈ పాస్ వచ్చేసి ఒక వన్ మంత్కి ఫిఫ్టీ రూపీస్. మీలో కూడా వాకింగ్ చేయాలి అనుకునే వాళ్ళు, ఆ వాకింగ్ చేయాలి కానీ ఇప్పుడు ఎక్కువ చలి ఉంటుంది ఎర్లీ మార్నింగ్ అనుకునే వాళ్ళు, శివరాత్రి అయితే దాటింది. యాక్చువల్గా మన పెద్దవాళ్ళు అయితే శివరాత్రి దాటిన తర్వాత చలి కొంచెం తగ్గుతుంది అంటారు. సో మీరు కూడా ఇప్పటి నుంచైనా వాకింగ్ చేయాలి ఎర్లీ మార్నింగ్ అనుకునే వాళ్ళు, కొంచెం అయితే చలి తక్కువగానే ఉంటుంది ఎర్లీ మార్నింగ్. సన్ రైజ్ అయ్యే టైంకైనా సరే మీరు వీలు చూసుకుని వాకింగ్ చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఈ పచ్చ పచ్చని చెట్ల మధ్య ఆక్సిజన్ లెవెల్స్ మంచిగా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెష్ ఎయిర్, మన బాడీ ఎనర్జీ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి, పచ్చని చెట్లు, ఆహ్లాదమైన వాతావరణంలో ఓపెన్ జిమ్ ఏరియాలో ఈ మాదిరిగా నేను వాకింగ్ చేస్తుంటే నాలో ఉన్న శక్తి మొత్తం ఉత్తేజితమవుతుంది. అదే మనం ఏవి బాడీకి సాధన ఎక్సర్సైజ్ అనేది ఇవ్వకపోతే రోజు మొత్తం మందకొడిగా తయారవుతుంది మన శరీరం అనేది. అదే మనం ఈ విధంగా మార్నింగ్ వాకింగ్ అనే కాదు, రన్నింగ్ ఎక్సర్సైజ్ మీకు తోచినటువంటిది శారీరక శ్రమ కలిగించేది ఏ విధమైన వ్యాయామం చేసినా సరే రోజు మొత్తం మనం ఎనర్జెటిక్గా మన పనులు అనేవి కొనసాగించుకోవచ్చు. ఈ విధంగా నేను వాకింగ్ చేస్తుంటే నాలో ఉన్న శక్తి లెవెల్స్ నాకే తెలియకుండా శక్తి లెవెల్స్ అనేవి ఉత్తేజితం అవుతున్నాయి. నేనైతే ఫస్ట్ నుంచి హెల్తీ ఫుడ్స్ తీసుకుంటా, ఆరోగ్యకరమైన ఫుడ్స్ అండ్ మంచి ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్, రన్నింగ్, వేరే స్పోర్ట్స్ యాక్టివిటీస్ నాకైతే అలవాటు. ఇది నా ప్యాషన్ అండి. సో నా యూట్యూబ్ కెరీర్ కూడా నా ప్యాషన్ ఎక్కడైతే ఉన్నదో అక్కడే స్టార్ట్ చేద్దామని నా యూట్యూబ్ కంటెంట్ కూడా హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేసి నేను ఇలాంటి కంటెంట్ చూజ్ చేసుకున్నాను. సో నా ప్యాషన్ ఉన్న చోటే నా సక్సెస్ అయితే వస్తుందని నేను కంపల్సరీగా అయితే నమ్ముతున్నాను. సో నన్ను సక్సెస్ చేసి సపోర్ట్ చేయగలరని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.
నేనైతే ఇంకా సక్సెస్ఫుల్గా ఫిఫ్టీ సెవెన్ మినిట్స్లో ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఫినిష్ చేశాను. సో ఇదంటే సక్సెస్ అంటున్నా, నేనేమో ఇది వాకింగ్ అనేది కొత్తగా కంటెంట్ క్రియేట్ చేసి ఏం వీడియో చేయట్లేదండి. ఇది వాకింగ్ అనేది మన పూర్వం రోజుల్లో మన తాతయ్య ముత్తాతల వాళ్ళ రోజుల్లో నడక మార్గం అండి. ప్రతిదీ ట్రాన్స్పోర్టేషన్ అనేది లేదు. సో బాడీకి కూడా శ్రమ కలిగించేవాళ్ళు, ఏదైనా పని చేయాలన్నా శ్రమ కలిగించే చేయాలి. అప్పుడు మిషనరీలు లేవు. ఇప్పుడు ప్రతిదీ మిషన్స్, ట్రాన్స్పోర్టేషన్ వచ్చింది. మనం బైక్స్, కార్స్ ఇవన్నీ యూజ్ చేస్తున్నాం. సో నడక అనేది తగ్గిపోయింది. సో అందుకనే నా ఈ చిన్న మోటివేషన్ అండి, అంతకుమించి ఏమి లేదు. సో మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని ఆ వెన్నుముక అనేది శ్రమ కలిగిస్తున్నాం. సో ఒక్కోసారి నాకైతే నా వెన్నుముక ప్రమాదానికి గురి గురవుతుందేమోనని కూడా భయం వేస్తుంది. కానీ తప్పదు, మన వర్క్స్ అనేవి అలాంటివి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని తప్పదు, కూర్చొని పని చేయాలి. సో అందుకనే మన రోజులో ఒక థర్టీ మినిట్స్ అనేది కేటాయించి, వీలైతే వన్ అవర్ కేటాయించి వాకింగ్ అనేది, వాకింగే కాదు ప్రతిదీ ఎక్సర్సైజెస్, జిమ్, ఏదైతే యాక్టివిటీస్ చేయాలనుకుంటో అదైతే ఒక వన్ అవర్ చేస్తే కంపల్సరీగా మన అనేది స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకొని మంచిగా ఉంటాం.